గ్రహాలు ఒక రాశి నుంచి మరొక రాశిలోకి సంచరించడం వల్ల అన్ని రాశుల వారిపైన ప్రభావం పడుతుంది. ప్రస్తుతం అంగారకుడు భరణి నక్షత్రంలో సంచరిస్తున్నాడు. కుజుడు భరణి నక్షత్రంలో సంచరిస్తున్న కారణంగా నాలుగు రాశుల వారి జీవితాల్లో అదృష్టం ప్రకాశిస్తుంది. ఆ అదృష్ట రాశులు ఏమిటో ప్రస్తుతం మనం తెలుసుకుందాం. మొదటిగా మేషరాశి. మేషరాశిలో ప్రస్తుతం కుజుడు సంచరిస్తున్నాడు. ఇదే సమయంలో కుజుడు భరణి నక్షత్రంలో కూడా సంచరిస్తున్నాడు. దీనివల్ల మేషరాశి జాతకులకు ఆర్థిక ప్రయోజనాలు చేకూరుతాయి. వర్తక వ్యాపారాలు చేసేవారికి లాభాలు వస్తాయి. విదేశాలలో చదువుకునే వారి కల సాకారం అవుతుంది. కుటుంబ సభ్యుల మధ్య ప్రేమానురాగాలు పెరుగుతాయి. అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు. రెండవది వృషభ రాశి. కుజుడి నక్షత్ర మార్పు వృషభ రాశి వారి జీవితంలో శుభ ఫలితాలకు కారణమవుతుంది. వృషభ రాశి వారి ఆదాయం ఇప్పుడు గణనీయంగా పెరుగుతోంది. నూతన ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయి. ఉద్యోగస్తులు ఉన్నతాధికారుల ప్రశంసలను పొందుతారు. కెరీర్లో పురోగతికి అవకాశం ఉంటుంది. భార్యాభర్తలు సంతోషంగా గడుపుతారు. ఉద్యోగం కోసం ఎదురు చూసే వారికి నూతన ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. మూడవది తులారాశి. భరణి నక్షత్రంలో కుజగోచారం కారణంగా తులారాశి జాతకులు లబ్ధిని పొందుతారు. ఈ సమయంలో వీరి జీవనశైలి మెరుగుపడుతుంది. ఆర్థికంగా లాభం పొందుతారు. సమాజంలో గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయి. వర్తక వ్యాపారాలలో లాభం పొందుతారు. ప్రభుత్వ పథకాల నుంచి లబ్ధి పొందుతారు. ఇక నాలుగవది వృశ్చిక రాశి. కుజుడి నక్షత్ర మార్పు వృశ్చిక రాశి వారికి సానుకూల ఫలితాలను ఇస్తుంది. వర్తక వ్యాపారాలు చేసేవారికి లాభాలు, విజయ అవకాశాలు కలుగుతాయి. ఈ సమయంలో వృశ్చిక రాశి వారికి ఆర్థిక స్థిరత్వం కలుగుతోంది. కుటుంబంతో సంతోషంగా గడుపుతారు. జీవితంలో ఎదురైన అన్ని సమస్యలు పరిష్కారం అవుతాయి.
ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.